నేను ఇంత ప్రెస్ మీట్ పెట్టుకుని మన క్యాప్షన్ లేకుండా ఎట్లా పెడతారు? కొంచెం ఇలా జరుగుతారా లేదా? ఇది ఇది హనుమంతరారు హనుమంతరారు ఎదరకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టైంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇవాళ జగనన్న ఈ ఈ ఈ టైంకి ఇప్పుడు మనం ఇచ్చేది అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి ఇస్తున్నాం, ఆల్మోస్ట్ డబుల్. ఆయన వెయ్యి రూపాయలు ఇస్తే మేము మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల్లో మా మేనిఫెస్టో రిలీజ్ అవుతుంది, ఇంకా మేము పేద ప్రజలకి ఏమేం చేస్తామనేది ఇంకా అనౌన్స్ చేస్తాం.
సార్, పె- పెన్షన్ల విషయం అంటే తెలుగుదేశానికి ఆపాదించడానికే వీళ్ళు ఎలా చేశారని అభియోగం అవుతుంది. అంటే పెన్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేదు వాళ్ళు? అంటే అమౌంట్ ముందు డ్రా చేయాలి కదా. అంటే ఎన్నికల ఎన్నికల కోర్టు నియమావళి ఉండగానే వాళ్ళు స్క్రీన్.
చంద్రబాబు నాయుడు ఏదైనా హామీ ఇచ్చి అది నిలబెట్టుకోవాలని అంటే ప్రజలందరూ కూడా చెవుల్లో పువ్వులు కాదు, క్యాబేజీ పువ్వులు పెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగులో ఏ రకమైన హామీలు, పదివేలు పెన్షన్ చేస్తానని చెప్పాడు. చనిపోతే ఎవరైనా చనిపోతే వాళ్ళు రీప్లేస్మెంట్లో ఆ జన్మభూమి కమిటీలు రీప్లేస్ చేస్తే కానీ పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగనన్న ఏ రకంగా చేస్తున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకులా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ చెప్తా ఉన్నారు లోకల్గా ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారు భర్త చెప్తా ఉన్నాడు. ఇందాక ఏదో ప్రెస్ మీట్ చెప్పి పెట్టాడు, మన వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అదేంటో నేను చూడలేదు కానీ అలా అలాంటి వాడు ప్రెస్ మీట్ చూసే టైం కూడా నాకు లేదు. కానీ ఒకటైతే చెప్తాను, ఇప్పుడు మా వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి అదేవో ఇచ్చిన పట్టాలు దొంగ పట్టాలు, ఫేక్ పట్టాలు అని చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇచ్చిన పట్టాలు నేను గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సుమారుగా ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉంది. జగనన్న కాలనీల పేరిట ఎంతో సస్యశ్యామలంగా నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇవాళ సుమారుగా ఏడెనిమిది లక్షల మందికి ఇళ్ల స్థలాలు కంప్లీట్ అయ్యి ఇల్లులు కట్టేసి గృహప్రవేశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంత గొప్పగా జరుగుతూ ఉంటే మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వీళ్ళు ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకుని ఏదో రకంగా హైకోర్టులను ఆశ్రయించి కోర్టు కేసులు వేసిన సందర్భాలు.
మరి అలాంటి పరిస్థితుల దగ్గర నుంచి ఇవాళ మొత్తం కోర్టు కేసులు క్లియర్ చేసాం. కొన్ని చోట్ల కొన్ని చోట్ల అదనంగా స్థలాలు కొన్నాం. నేను ఎలక్షన్ కోడ్ వచ్చే ముందర ఒక వారం పది రోజుల ముందర నుంచి కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎక్కడైతే రాజమండ్రిలో కొన్ని స్థ కొన్ని చోట్ల మనం ఇళ్ల స్థలాలు ఇవ్వలేకపోయామో దాని స్థానే మనం కొత్త స్థలాలు తీసుకుని రైతులకి అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఆ డబ్బుల్ని వాళ్ళ దగ్గర నుంచి రైతులు కా దగ్గర నుంచి ఆ భూములు తీసుకుని మనము వేసే లేఅవుట్లు కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లు ఏదో తీసుకొచ్చి నీకులాగా ఈ చంద్రబాబు నాయుడుకి లాగా ఏదైతే టిడ్కో ఇల్లుల్లో ఒక్కొక్క ఇల్లు ఇవ్వాలంటే లక్ష రూపాయలు లక్ష యాభై వేలు తీసుకునే రకాలు కాదు. ఉచితంగా నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తూ ఉన్నాం. ఇవాళ మేము ఇచ్చే ఇళ్ల స్థలాలు కూడా సుమారుగా పది లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్ల స్థలాల్లో ఇల్లులు కట్టించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ రాజమండ్రిలో ఎవరికైతే ఇళ్ల స్థలాలు వచ్చినాయో ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చిన స్థలము ఇల్లు ఖరీదు సుమారుగా పది లక్షల రూపాయల ఆస్తి ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. ఎక్కడా కూడా దొంగ పట్టాలు ఇవ్వాల్సిన దౌర్భాగ్య పని మాకు ఎక్కడా కూడా లేదు. ఒకవేళ నిజంగా ఈ దొంగ పట్టాలు అయితే ఆ మరుసటి రోజే ఈనాడు పేపర్లో తాటికే ఎంత అక్షరాలతో వచ్చేది ఈ పాటికి. ఇవాళ ఈ ప్రబుద్ధులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, రాజకీయంగా మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడాలా? అవసరం ఏమన్నా ఉందా? మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముప్పై సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అద్భుతంగా సేవ చేయబోతా ఉన్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఇది లాస్ట్ టర్మ్. ఆయన ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు, ఎందుకంటే వాళ్ళ కొడుకుని ఏదో రకంగా గట్టెక్కించాలి కాబట్టి. ఇవాళ ముఖ్యమంత్రి గారు బ్లడ్లోనే ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైనా ఒకటి ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. అదే రకంగా జగనన్న కూడా ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు. ఇవాళ ఇచ్చే ప్రతి ఇల్లు కూడా, ప్రతి స్థలం కూడా మేం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళకి రేపు దేవుడి దయతో ప్రజల దీవెనలతో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఇక్కడ స్థానికంగా మనం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఇంటింటికి కూడా ఇళ్ల స్థలము ఇచ్చి పేదవాళ్ళు, మీరు తెలుగుదేశం పార్టీ నాయకులైనా కానివ్వండి, జనసేన పార్టీ నాయకులైనా కానివ్వండి, వాళ్ళు పేదరికంలో ఉంటే అదే మేము కొలమానంగా తీసుకుని ఇవాళ వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పించి ఇల్లులు కట్టించే బాధ్యత పూర్తి స్థాయిగా నేనే తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ ఈ మీడియా మిత్రులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందాక పెన్షనర్స్ గురించి ఒక మాట చెప్పడం మర్చిపోయినా.
అభియోగం అవుతుంది. సో దాని మీద ఏం చెప్తారు?
ఏమండి నేను ఒకటి చెప్పనా,
అంటే ఒకటో తారీఖు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు ఇరవై ఎనిమిది డ్రా చేయాలి, ఎందుకంటే రెండు రోజులు సెలవు వచ్చింది వాళ్ళు తెదేపాకి ఆపాదించడానికే వీళ్ళు జాప్యం చేశారనేది ఒక అభియోగం.
కాదు, Good Friday, Saturday,
గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే వచ్చింది. Year ending.
ఈ రెండు
Sunday, year ending, ఐదు రోజులు అవుతుంది. ఒకటే చెప్తున్నాను అన్న, మీరు ఏమన్నా ఊహించారా ఎలక్షన్ కమిషన్ ఈ నిర్ణయం?
అది కదండి, వాళ్ళు ఎన్నికల కోడ్ ఉండగానే స్క్రీనింగ్ కమిటీ లేకుండానే పదమూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించేసింది కాంట్రాక్టులు.
నాకు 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 అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది మీరు చెప్పింది, నాకు మీరు చెప్పిన సబ్జెక్ట్ నాకు అర్థమవుతుంది. ఇవాళ నిజంగా డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఈ వ్యవస్థ అంటే ప్రతి రాష్ట్రంలోనూ ఈ ఈ రకమైన ప్రావిజన్ లేదు. ఇంటింటికి వాలంటీర్లు ఇచ్చే ప్రావిజన్ ప్రతి రాష్ట్రంలో కూడా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది.
ఆ వాలంటీర్లు పక్కన పెట్టండి,
ఒకసారి వినండి అబ్బా, వినండి అబ్బా, మీరు చెప్పిన ప్రశ్న నాకు అర్థమైంది. ఎక్కడా కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. కానీ ఇవాళ వ్యవస్థ కొత్తగా వస్తుంది. ఏంటి, సచివాలయంలో ఇస్తారా లేదో తెలీదు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారా లేదో తెలీదు, లేకపోతే ఎంపీడీఓ ఆఫీసో లేకపోతే సబ్ కలెక్టర్ ఆఫీసో. ఇదేంటంటే ప్రతి రాష్ట్రంలోనూ ఒక ప్రక్రియ నెల నెల ఒక సజావుగా జరుగుతూ ఉంది. ఇవాళ కొత్తగా ఒక సిస్టమ్ తీసుకుని వచ్చారు, అందులోనూ ఎండాకాలం ఏ రకంగా ఇబ్బందులు పడతారనండి.
ఆ డబ్బులు ఉంటే ఎలా అయినా డిస్ట్రిబ్యూట్ చేస్తారండి, డబ్బులు లేవు కదా, వాళ్ళు డ్రా చేయలేరు కదండి.
ఆహా, డబ్బు అలా కాదు, వినండి స్వామి, ఎందుకు లేవు, ఎందుకు లేవు?
వాళ్ళు ఒకటో తారీఖు ఇవ్వాలి అంటే ముందుగానే డ్రా చేసి పెట్టుకోవాలిగా.
ఆహా, అలా కాదు, అలా కాదు, అలా కాదు, అలా కాదు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఈ రకమైన నిర్ణయం తీసుకుంది, దీనికి వ్యవస్థ ఏర్పాటు చేయాలా అక్కర్లేదా?
వాళ్ళు సబ్స్టిట్యూట్గా సచివాలయాన్ని డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పింది కదా.
వినండి స్వామిని, కాదు వ్యవస్థ ఏర్పాటు చేయాలి కదా. ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నాం అండి? అరవై ఆరు లక్షల డెబ్బై వేల మందికి ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు లాగా ముప్పై లక్షల మందికి కాదు.
అది వాళ్ళు చేయలేదు కాబట్టి వెనక్కి వెళ్ళిపోయారండి, మీ గురించి చెప్తున్నా.
కాదు కాదు వినండి, దీనికి వ్యవస్థ ఒకవేళ నిజంగా మనం డబ్బులు తీసుకొచ్చి పెట్టినా కొత్త వ్యవస్థ తీసుకురావాలి కాబట్టి it takes time. అరవై ఆరు వినండి, ఆహా అరవై ఆరు లక్షల ఇప్పుడు ఈ వ్యవస్థ మనం ఆర్గనైజ్ చేయడానికే టైం పడుతుంది.
మరి వీళ్ళు డబ్బులే తీసుకోలేదు కదండి. ఇప్పుడు
డబ్బులు తీసుకుని ఎక్కడ పెట్టుకోవాలా?
డబ్బులు తీసుకుని అక్కడ మీరు తీసుకునే వ్యూ ఉంటే
ఆహా, డబ్బులు తీసుకుని ఎక్కడ పెట్టుకోవాలి చెప్పండి? డబ్బు తీసుకుని ఎక్కడ పెట్టాలా? ఇంకా వ్యవస్థే స్ట్రీమ్ లైన్ కాలేదు.
ఎన్నికల కోడ్ వస్తుందనే కదండి, ఎన్నికల కోడ్ వచ్చేస్తుందని స్క్రీనింగ్ కమిటీ లేకుండానే పదమూడు వేల కోట్ల రూపాయలు ముందుగానే డిస్ట్రిబ్యూట్ చేశారు ప్రీ ప్లాన్డ్ గా.
కాదు, మీకు అర్థం అవ్వట్లేదు, సబ్జెక్ట్ అర్థం కావట్లా, సబ్జెక్ట్ మీకు అర్థం కావట్లా. ఇప్పుడు నా దగ్గర డబ్బు ఉందండి, వ్యవస్థ నేను ఆర్గనైజ్ చేయాలా లేదా? ఎలా నేను పంచాలా?
డబ్బు ఉంటే ఎలా అయినా ఆర్గనైజ్ చేస్తారు కదా మీరు.
ఎందుకు మీరు ఎలా ఎలా అనుకుంటారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇవ్వాలంటే మాటలా?
వాళ్ళు
వాలంటీర్లు అయితే చక్కగా సిస్టమ్ ఉంది, ఇప్పుడు సిస్టమ్ లేదు.
వాళ్ళు రేపిచ్చేది అన్న సచివాలయ సిబ్బంది ఇస్తున్నారు కదండి అసలు డబ్బులు ఉంటే.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు అదే చేస్తారు, సిస్టమ్ చేయాలి కదా, సిస్టమ్ చేయాలి.
ఏ మంచం మంచం మీద ఉన్న వాళ్ళు ఎవరు వస్తారు ఇప్పుడు?
ఇప్పుడు మంచం మీద ఉన్నారండి, వాళ్ళని ఎవరు తీసుకొచ్చి ఇస్తారు? ఎత్తుకుని తీసుకెళ్ళాలా మీలాటోళ్ళు నాలాటోళ్ళు? ఎనభై ఐదు సంవత్సరాలకు మీరు ప్రశ్న అడగాల్సింది ఎలక్షన్ కమిషన్ని. ఒక అద్భుతమైన ప్రశ్న నేను లేవనెత్తా. ఎనభై ఐదు సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళకి ఫామ్ ట్వెల్వ్ డి ప్రకారంగా ఇంటికి తీసుకెళ్ళి ఓటేయిస్తున్నారు. మరి ఇలాంటి ఎనభై ఐదు సంవత్సరాలు లెగలేని వాళ్ళు పెన్షన్ ఎలా తీసుకుంటారో దానికి మీరు ప్రశ్నించాలా? ఎలా తీసుకుంటారు?
అదే వాళ్ళకి వికలాంగులకి అయితే ఇంటికి పట్టుకెళ్ళమని మీటింగ్లో
ఎలా ఎలా తీసుకుంటారు పెన్షన్ ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు? ఇంకా దానికి ఏమి ఇంకా మార్గదర్శకాలు ఏం రాలా, వికలాంగులకి ఇంటికి తీసుకెళ్లాలని మార్గదర్శకాలు ఏం రాలా.
భరత్ గారు
చంద్రబాబు నాయుడు కడుపు నిండా కుళ్ళు కుతంత్రం ఉంది. ఆ కుళ్ళు కుతంత్రంతో ఆయన చేసే కార్యక్రమం ఇవాళ. ఆ వాలంటీర్ పిల్లలు ఏం చేశారండి పాపం? ఏం చేశారు పాపం? నాలుగు లక్షల మంది ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ప్రభుత్వానికి ఇంకా మంచి పేరు తీసుకొస్తారో ఏమో అని ఒక కంగారులో ఆయన చేసిన కార్యక్రమం. ఎందుకంటే మొన్నే చూసాం, ఈయన ఆదిరెడ్డి అప్పారావు, నేను మీడియాలో కూడా నేను మాట్లాడాను, ఆయన ఏ రకంగా వాయిస్ రికార్డు దొరికింది కదా, అంతు చూసేస్తాను, సంగతి తేల్చేస్తాను, నేను అలాంటి ఇలాంటి కసివాడిని కాదు అని మాట్లాడిన మాటలు ఒక వాలంటీర్ పిల్లల పైన ఒక పట్టు పట్టేస్తాను అంటే ఇంకా అభంశుభం తెలియని వాళ్ళ మీద ఈయన ప్రతాపం.
ఎంపీ గారు, ఆ వాటి మీద కనీసం ముద్ర అనేది లేకుండా, సీల్ అనేది లేకుండా, అధికారికంగా ఎవరు సంతకం పెట్టారో కూడా తెలియదు కదండి.
ఎందుకు మాట్లాడుతున్నారు? ఎందుకు ఎందుకంటే తా కాదు అసలు ఎలా మాట్లాడతారండి?
అది ఆథరైజ్డ్ పట్టా అని ఎలా చెప్తారండి?
మనం ఎక్కడున్నాం సమాజంలో?
అంటే సీల్ అవసరం లేదంటారా? గవర్నమెంట్ సీల్ అవసరం లేదంటారా?
డెమోక్రటిక్ కంట్రీలో. డెమోక్ర ఎందుకు లేదు సీల్ లేకపోవడం ఏంటి? తహసీల్దార్ సంతకంతో అక్కడ
అసలు మీడియాలో చూపించి సీల్ లేని చూపిస్తున్నారు.
ఏదేది వాడేమన్నా ఫేక్ తీసుకొచ్చాడేమో, ఆ ప్రబుద్ధుడు ఇందాడు వచ్చిన ప్రబుద్ధుడు ఆడేమన్నా అతను ఏమన్నా ఫేక్ ఏమన్నా తీసుకొచ్చాడేమో.
వాళ్ళు ఫేక్ చూపిస్తున్నారు. మరి మీడియాలో చూపించిన వాళ్ళు
నేను చెప్తా ఉన్నా ఏమంటే, నేను ఒకటి చెప్తానండి, ఇవాళ ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు ఇస్తున్నామండి, మాకు అవసరం లేదు.
మీకు వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు, మీరు సన్నిధానం చూసుకుంటామంటున్నారు, రెడీగా ఉండమంటున్నారు.
ఇవాళ డబ్బు రైతుల ఖాతాల్లోకి వేసి తీసుకుని వచ్చి ఇచ్చినాయి, ఏవో తీసుకొచ్చి ఏదో గాల్లో చూపించినాయి కాదు. చంద్రబాబు నాయుడు లాగాను ఈనాడు పేపర్లో భారీ అంతస్తులు చూపించినట్టు కాదు. ఇవాళ పట్టాలు ఇచ్చామంటే ఆథరైజ్ పట్టాలు, ఇది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి. అది ఆనం కళాకి
పైగా రైతులకు తెలియకుండానే రైతులకు తెలియకుండానే వాళ్ళ భూముల్లో వేరే వాళ్ళకి పట్టాలు ఇచ్చేసారని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ రైతులు కూడా తీసుకొచ్చి చూపిస్తున్నారు.
ఎందుకు ఎందుకు ఏమని ఏమని ఆర్గ్యుమెంట్ చేస్తున్నా?
ఏ రైతు
మార్నింగ్ ఒక రైతు అక్కడికి వచ్చాడండి, ప్రెస్ మీట్ లో వచ్చి ఇది నా భూమి, నా భూమి నాకు తెలియకుండానే వాళ్ళు విక్రయించేశారు, నేను కోర్టులో కోర్టు వివాదంలో
ఈ సర్వే నెంబర్లో అని చెప్పి ఆధారం
డబ్బులు వేయలేదా?
వేయలేదు.
వేయలేదండి.
ఏ రైతంట?
ఆయన ఎవరో వచ్చి ప్రొద్దున మార్నింగ్
రెండు వందల ఎనభై రెండు సర్వే నెంబర్ అని చెప్తున్నాడు.
ఎన్ని ఎకరాలంట రైతుది?
కానవరమా
అంటే అతను డబ్బులు అతని అకౌంట్లో పడలేదా?
అంటే ఇవన్నీ మభ్య పెడతా చేస్తున్నారని అలా
ఏమండి అసలు ఎందుకు జరుగుతుందండి?
అంటే వాడు ఏమంటాడంటే రెండు ఎనభై రెండు సర్వే నెంబర్ నాదది, ఇది నాకు తెలియకుండా వాళ్ళు.
కాదు కాదు, నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు గవర్నమెంట్తో అతను అగ్రిమెంట్ అయ్యి కొంతమంది అంటే నా దృష్టికి వచ్చినాయి చెప్తున్నా. గవర్నమెంట్తో నేను ల్యాండ్ ఇవ్వడానికి, ల్యాండ్ ఎక్విజిషన్లో ఇవ్వడానికి అని సంతకం పెట్టుకుని గవర్నమెంట్కి ఆల్రెడీ వాళ్ళ భూములన్నీ ఇచ్చారు. చాలామందికి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి. కొంతమంది కొంత లేట్ అవడంతో తెలుగుదేశం సింపథైజర్స్ కొంతమంది ఇలాంటి డ్రామా ఆడేదానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, మాకు లేట్ అయింది కాబట్టి మీరు అగ్రిమెంట్ చేసుకున్న రేటు మాకు కుదరదు, మాకు ఇంకా ఎక్స్ట్రా డబ్బులు కావాలి అని కొంతమంది ఎదురు తిరిగితే తిరగచ్చు. ఇప్పుడు చిన్న చిన్న లోపాలు దేంట్లో అయినా ఉండొచ్చు, చిన్న చిన్న లోపాలు. నేను వాళ్ళు చెప్తున్నా, ఇది ఒక మహాయజ్ఞం జరుగుతూ ఉన్నాయండి. ఈ మహాయజ్ఞంలో ఇలాంటి వాళ్ళు అందరూ కూడా సమిధల్లా భస్మం అయిపోతారు. ఎవడైతే ఈ ప్రబుద్ధుడు ఇందాక తీసుకుని వచ్చారో అలాంటి వాళ్ళు మహాయజ్ఞంలో ఇలాంటి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. అదే ఇప్పుడు ఎవడు చెప్పాడు? రైతు చెప్పాడా? ఈ ప్రబుద్ధుడికి బాగా అలవాట్లేమో కమిషన్లు. అసలు ఈ కమిషన్ గాడే ఇతను అయ్యి ఉంటాడు, పెద్ద కమిషన్ గాడు, పెద్ద కమిషన్ అతనే అయ్యి ఉంటాడు.
వాళ్ళ ఆరోపణ ఏంటంటే
అందు గురించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషను, ఈ కమిషన్, ఆ కమిషన్. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ చెప్తాన్నా, ఆల్రెడీ నోటీస్ కూడా వెళ్ళి ఉంటుంది, ఆల్రెడీ నోటీస్ కూడా వెళ్ళి ఉంటుంది.
సార్ కోర్టులో వేశారా సార్? మీరు కోర్టులో వేశారా
నేను ఒకటే చెప్తున్నా అన్న, నేను ఒకటే చెప్తున్నా, ఒకటే చెప్తానన్నా, నేను ఒకటే చెప్పాను, one percent one percent commission తీసుకున్నట్టు నేను నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఛాలెంజ్ చేశాను.
సార్? మీరు నిన్న నిన్న ప్రెస్ మీట్ పెడుతూ ఒక అతను మేడా శ్రీనివాస
మరి ఇంత పెద్ద ఛాలెంజ్ చేసిన తర్వాత ఆహా నేను ఎంత సచ్చీలుండి కాకపోతే
అంటే
కాదు,
కాదు, నేను ఎంత సచ్చీలుండి కాకపోతే ఈ ఛాలెంజ్ చేస్తాను.
అంటే ఛాలెంజ్ తర్వాత వచ్చిందండి అది పేపర్ మిల్ కొత్తగా వచ్చింది, మళ్ళీ ఇంకో ఛాలెంజ్ చేయాలి అది, ఇంకో ఛాలెంజ్ చేయాలి
నిరూపించు, అలా కాదు నిరూపించు స్వామి.
అలా కాదు సార్, మేము
కదా.
అరే
నిరూపించినట్లుగా ఆయన సన్యాసం తీసుకోవడం చాలా సార్లు చెప్తున్నారు ఈ మాట అని అంటున్నారు.
ఏది ఏ నిరూపించాడు?
అంటే ఆల్రెడీ ఒక ఎంపీ విషయంలో నేనే ఎక్కువ పార్లమెంట్ లో ఆర్గ్యుమెంట్ చేశాను, మన రాష్ట్రం గురించి ఎక్కువ మాట్లాడింది నేనే, కావాలంటే రికార్డ్ అన్నారు. అది వాళ్ళు తీసుకెళ్ళి మేము ఆధారాలతో చూపించాం, ఆయన చేయలేదని అంటున్నారు.
కాదు కాదు, నేను ఒకటి చెప్తాను, వినండి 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 నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఎవరైనా ఆంధ్రప్రదేశ్లో మీరు తీసుకోండి, అంటే నేను పెద్ద గొప్పవాడిని అని నేను చెప్పట్లా, మీ కళ్ళెదురుగుండానే నేను మూడు నాలుగు అంశాలు చెప్తాను. కొవ్వూరు నుంచి గుండుగోలను రెండు వేల ఎనిమిది వందల కోట్లు, గ్రీన్ఫీల్డ్ ఖమ్మం దగ్గర నుంచి భోగాపురం మూడు వేల ఆరు వందల కోట్లు, దివాన్ చెరువు దగ్గర నుంచి అనకాపల్లి ఐదు వేల కోట్లు సిక్స్ లైన్ హైవే. ఇది కాకుండా రాజమండ్రికి outer ring road, bypass road కూడా శాంక్షన్ చూపిస్తాను. ఇన్ని ప్రపోజల్స్లో ఎన్ని వేల కోట్లు అయిందండి? ఇక్కడే పదివేల కోట్లు దాటేసింది కదా. సింపుల్గా నేను చెప్తాను. ఇంక ఇది కాకుండా మిగతా లెక్కలన్నీ మీరు చూసుకోండి, ఎలా చూసుకున్నా పదిహేడు పద్దెనిమిది వేల కోట్లు వస్తుంది. నేను ఐదు సంవత్సరాలు ఎంపీ కింద ఉన్న టైంలో చేసిన మీరు ఎవరినైనా చూపించుకోండి, రామ్మోహన్ నాయుడునైనా చూపించుకోండి, అన్ని వేల కోట్లు తెచ్చాడేమో ఛాలెంజ్. మళ్ళీ చెప్తున్నా, అంటే నేను మాట్లాడిన మాటల్లో ఎక్కువసార్లు మాట్లాడింది, లేకపోతే నేను ఎక్కువ నిధులు తీసుకొచ్చింది, ఇవన్నీ మీరు యాజ్ ఏ హోల్గా చూడాలి. ఏదో ఒక్కొక్క దాంట్లో ఒక పరుగు పందెంలో ఎక్కువ అయ్యాడు, ఒక పరుగు పందెంలో తక్కువ అయ్యాడు అని కాదు. ఓవరాల్గా మన నియోజకవర్గానికి ఎన్ని వేల కోట్లు ఎవడు ఎక్కువ తెచ్చాడు? సీఎం గారే చెప్తున్నారు, నువ్వు తీసుకొచ్చింది మ్యాక్సిమం ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చావు. మిథున్ గారు చెప్తూ ఉంటారు, నేను I'm being a floor leader, నాకన్నా ఎక్కువ డబ్బులు ఎవడవడిని పట్టేసి ఏ రకంగా తెచ్చో మొత్తం మీద కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ డబ్బులు తీసుకొచ్చావని చెప్పి ఆయనే పొగుడుతూ ఉంటాడు. అలా తీసుకొచ్చాం. నేను ఇవాళ చెప్తున్నా, రాజమండ్రి ఎయిర్పోర్ట్కి మూడు వందల యాభై ఐదు కోట్లు తీసుకొచ్చాం. విజయవాడ ఎయిర్పోర్ట్ చూసుకోండి, మూడు వందల కోట్లే, అది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మనది డొమెస్టిక్, ఈవెన్ పెద్ద ఫ్లైట్లు కూడా లేవు, అది క్యాపిటల్ సిటీ. ఇంకా ఇది కాదు, రైల్వే స్టేషన్, గుణదల రైల్వే స్టేషన్కి నూట ఎనభై నూట ఎనభై కోట్లు ఎంత వచ్చింది. గవర్నర్ గారు వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో కూర్చున్నారు, గవర్నర్ వెళ్ళారు. రాజమండ్రికి రెండు వందల డెబ్బై కోట్లు నేను తెచ్చాను, మరి స్టేట్లో హైయెస్ట్ నేనే కదా. అలా మీరు ఏదైనా చూసుకోండి, ఏదైనా చూసుకోండి, అన్నీ తీసుకుని వచ్చాం. వీళ్ళు నేను ఒకటే అడుగుతున్నా, పదహారు సంవత్సరాలు వీళ్ళు పదవుల్లో ఉండి గాడిదలు కాసారా అని అడుగుతున్నా. ఒకటైనా ఉందా? మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు అడుగుతున్నారు. ఇదేమన్నా రాచరికమా? ఏమన్నా రాజుల కాలంలో ఉన్నారా? లేకపోతే ఇదేమన్నా ఫ్యామిలీ ప్యాకేజా? ఎందుకు వేయాలండి ఓట్లు? ఏం చేశారండి ఓట్లు వేయాలండి? రెండు వేల పద్నాలుగులో ఎంపీ కింద మురళీమోహన్ గెలిపించారు, ఆయన పెద్ద ఆయన. ఏం చేశాడండి ఊరికి? ఒకటైనా పని చేశాడా? చెప్పుకోవడానికి ఒకటైనా ఉందా? రెండు వేల పంతొమ్మిదిలో ఆదిరెడ్డి భవానీ గారిని ఎమ్మెల్యే కింద చేశారు. ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుందామా? ఏం చేసిందంటే ఒక పనైనా చేశారా? మీరు అడగచ్చు, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు కదా ఏం చేస్తారని. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యే కింద పాత్ర పోషించారని అడుగుతా ఉన్నా. అధికార పక్షం ఏదైనా తప్పిదాలు చేస్తే కన్స్ట్రక్టివ్గా ఏమన్నా అమ్మ క్రిటిసైజ్ చేశారా? లేకపోతే ఇంకో ఈ తప్పులు జరిగినాయి అని ఐదు సంవత్సరాలు ఒకటైనా వెలికెత్తి చూపించారా? రాజమండ్రి గురించి మాట్లాడుతూ ఉన్నా. నేను ఒక్కటే చెప్తున్నా, నేను లేని రాజమండ్రి, ఓపెన్గా చెప్తున్నా, నేను లేని రాజమండ్రి తాలిబాన్ చేసేద్దరు ఈ బ్యాచ్. నేను చెప్తున్నా అన్న, మూడు వందల యాభై మంది సెంట్రల్ జైలుకి వెళ్ళారు, మీకు తెలుసా తెలీదో? నేను లేకపోతే అలా కాదు, మీరు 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 స్థానికులు. ఎవడు బ్లేడ్ బ్యాచ్ పెంచుతాడు, ఎవడు జెంటిల్ మ్యాన్ అనేది మీకే తెలుసు. ఎవడు బ్లేడ్ బ్యాచ్, ఎవడు జెంటిల్ మ్యాన్ అనేది మీకే తెలుసు. మా కుటుంబ నేపథ్యం ఏంటనేది మీకు తెలుసు, నేను ఎలా పెరిగానో తెలుసు, ఏ రకంగా ఏ జనాలతో తిరుగుతానో నేను తెలుసు. అసలు నేను లేకపోతే తాలిబాన్ చేసేద్దరు వీళ్ళు. గత ఎస్పీ గారితో కానీ ఈఎస్పీ గారితో కానీ మేము ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ గురించి నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. ఎవరైనా కానివ్వండి, నా పక్షాన ఉన్న వాళ్ళైనా కానివ్వండి, బ్లేడ్ బ్యాచ్ అంటే సెంట్రల్ జైలు, గంజాయి బ్యాచ్ అంటే సెంట్రల్ జైలు, వీళ్ళందరినీ పంపించే కార్యక్రమం నేనే చేస్తాను. మొన్నే దొ దొరికారు కదా హైదరాబాద్లో, రాష్ట్రం సరిపోలే, హైదరాబాద్ పోయి అక్కడ మళ్ళీ ట్రాప్ చేయడం, పోలీసులకి ట్రాప్ చేయడం అంటే ఎంత ధైర్యం ఉండాలండి వీళ్ళకి. వీళ్ళు ఒపోజిషన్లో ఉంటూ ఎంత ధైర్యం ఉండాలంటే పక్క రాష్ట్రంకి పోయి అలాంటి వాళ్ళని కూడా పెట్టుకుని తిప్పుకుంటూ ఉన్నారు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు, మీరు వాళ్ళని అడగవలసిందే. బోగస్ పట్టాలని ఒక పక్కన చెప్తున్నారు, ఇంకో పక్కన కమిషన్ అని ఇంకో మాట చెప్తా ఉన్నారు. ఈ కమిషన్ ఏజెంట్ ఎవడైతే ఇందాక మాట్లాడినాడో కమిషన్ ఏజెంట్ కాబట్టి అన్ని కమిషన్ల గురించి బాగా తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే వడ్డీ వ్యాపారాలు చేసేవాడు, చిట్ల వ్యాపారాలు చేసేవాడు ఈ కమిషన్లు తప్పితే ఇంకేం మాట్లాడతాడండి? వాళ్ళకి బాగా అలవాటు, ఇంకా అవి తప్పితే ఇంకోటి మాట్లాడేదానికి లేదు. పోనీ ఏదన్నా ఉంటే ఆధారాలతో బయట పెట్టవయ్యా బాబు అని అంటే అవి మాట్లాడు. నేను ఇందాక చెప్పాను, మొన్న ఆధారాలు చూపించాను, రామ్మోహన్ నాయుడు ఎక్కువ మాట్లాడాడు, నాకన్నా ఎక్కువ మాట్లాడాడు అని చెప్పాడు. ఎన్ని మాట్లాడేవని కాదు, ఊరికి ఎంత ఎంత తెచ్చావనేది ఇంపార్టెంట్. ఇవాళ నేను కోట్ చేస్తా ఉన్నా, తీరని అన్యాయము మోసం చేశారు రాజమండ్రి ప్రజలకి. నేననే వ్యక్తిని ఎంపీ కింద లేకపోయి ఉంటే రాజమండ్రి పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి. ఇదే తెలుగుదేశం పార్టీ గతంలో ఎంపీ కింద పోటీ చేసిన రూపా గారు, ఆవిడ ఎంపీ అయ్యి ఉంటే సేమ్ మురళీమోహన్ గారు తరహాలోనే ఉండేదా? రాజమండ్రికి ఎయిర్పోర్ట్ వచ్చేదా? రైల్వే స్టేషన్ వచ్చేదా? మోరంపూడి ఫ్లైఓవర్ వచ్చేదా? కంబాల చెరువు వచ్చేదా? Eat street, happy street, medical college, E S I hospital ఇవన్నీ వచ్చే కాదు కదా. మరి అన్నీ అన్యాయం అయిపోయారు కదా. అంటే వీళ్ళు నేనేమంటానంటే ఒకటే మాట చెప్తున్నా, they are called to be political thieves అంటారు, పొలిటికల్ దొంగలు. మన ఇంట్లో దొంగలు పడి మన ఇంట్లో బంగారం డబ్బో తీసుకెళ్ళిపోతే మనకి ఎంత కడుపు మంట వస్తుంది, బాధ వస్తుందా? వీళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయ్యి ప్రజల భవిష్యత్తును వెనక్కి తీసుకెళ్ళిపోయారు, ఒక జనరేషన్ వెనకపోయింది. వీళ్ళు నేను పొలిటికల్ దొంగలని చెప్తా ఉన్నా. దానికి ఏదన్నా ఉంటే ఛాలెంజ్కి, ఈ మాటకి ఏదన్నా మీరు డిబేట్కి వస్తానంటే ఛాలెంజ్. ఈ ఎంపీ గారు, ఈ ఎమ్మెల్యే గారు, మీరిద్దరిలో ఎవరైనా రాజమండ్రికి నేను ఫలానా ఇది చేశాను, రాజమండ్రికి నేను ఈ రకమైన అభివృద్ధి చేశాను, లేకపోతే ఈ రకమైన మంచి పని చేశానని చెప్పడానికి ఒకటైనా ఉంటే ఎంపీ గారికి, మాజీ ఎంపీ గారికి, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారికి ఇద్దరికి ఛాలెంజ్ విసురుతా ఉన్నా. మీరు వచ్చి నాతో డిబేట్లో పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేస్తే నిజ నిజాలు ఏంటనేది ప్రజలకు తెలుస్తాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే, కానీ పోరాడేవాడు ఒకడు ఉండాలి కదా. ఇప్పుడు నేను ఇందాక చెప్పా, విజయవాడకి ఒక ఎంపీ ఉన్నారు, రాజమండ్రికి ఒక ఎంపీ ఉన్నారు. నేను పోరాడాను కాబట్టి అది వచ్చింది.
అంటే వాళ్ళ పేరు కూడా ఉంది కదా, మేము కూడా మంజూరు చేశాం కదా.
కాదు ఉంది, అలా కాదు, వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చి మనం రూపాయి ట్యాక్స్ కడితే ఎనభై పైసలే మనకి ఇచ్చేది
అంటే దేశంలో అనేక ఫ్లైఓవర్లు మేము మంజూరు చేసింది బీజేపీ, ఒక్క ఎంపీ భరత్ గారే ముద్ర వేసుకుంటున్నారు.
కాదు కాదు.
దీనికి అన్ని మంజూరు చేశాం కదా, అందులో ఇది ఒకటి భాగం అని చెప్తున్నారు.
అది ఏందన్నా మీరు అడగాలని అడుగుతున్నారు కానీ ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
అది కాదండి, వాళ్ళు వాళ్ళు చెప్పేదండి, వాళ్ళు మీ ముందు ప్రెస్ మీట్ వాళ్ళు అదే చెప్పారు మన బీజేపీ ఉమ్మడి కూటమిలో.
కాదు కాదు నేను ఒకటి చెప్తాను. అరే వినండి అబ్బా, రెండు వేల పద్నాలుగులో కదా వాళ్ళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఐదు సంవత్సరాలు ఎందుకు కట్టలేదట? గాడిదలు కాసారా? ఒకటే అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు ఉంది కదా, ఏం చేస్తారని అడుగుతున్నా. మోరంపూడి ఫ్లైఓవర్ ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలు చనిపోతున్నారు లేదా? వందల యాక్సిడెంట్లు జరిగినాయా లేవా? పోలీస్ ఆఫీసర్స్ ఆన్ డ్యూటీ చనిపోయారా లేదా? వైజాగ్ నుంచి వస్తే స్లోపు, విజయవాడ నుంచి వస్తే స్లోపు, నామవరం నుంచి వస్తే స్లోపు, ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి వస్తే స్లోపు, ఇలా ఒక గొయ్యి కింద ఉంటుంది పడవలాగా. మరి అంతమంది చనిపోతుంటే మరి ఐదు సంవత్సరాలు సరిపోలేదా? ఎందుకు చేయలేదంట? నేను ఇవాళ చెప్తా ఉన్నా, Morampudi flyover sanctioned and cancelled. ఎందుకంటే కొవ్వూరు నుంచి గుండుగొలనుకు రోడ్డు వచ్చింది, వైజాగ్ నుంచి వచ్చే నేషనల్ హైవే అంతా కూడా ట్రాఫిక్ అటు పక్కకి వెళ్ళిపోతుంది. లాలా చెరువు నుంచి మోరంపూడికి వయా రావులపాలెం ట్రాఫిక్ ఉండదు, అదేమన్నా ఉంటే లోకల్ ట్రాఫిక్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ చూసుకుంటుంది, మనకు సంబంధం లేదని రిపోర్ట్ రాసేసుకుని సీజీఎం పేరు కూడా చెప్తాను, అంటే ఇది అస అసంబంధం అయినప్పటికీ కూడా అజ్మీర్ ఖాన్ అని ఒక సీజీఎం ఉన్నాడు, అతను రాసుకున్నాడు. పేరు ఎత్తకూడదో లేదో నాకు తెలియదు, మరి ఎలక్షన్ కోడ్ ఉంది. మీరు ఇంతగా స్ట్రెస్ చేస్తున్నారు కాబట్టి నేను ఎంత లోతుకి ఎంత లోతుకి నేను వెళ్ళి దాని గురించి కొట్లాడానో నాకు తెలుసు, ఎంత కొట్లాడానో నాకు తెలుసు. ఇవాళ మోరంపూడి ఫ్లైఓవర్ ఓపెనింగ్ ఇచ్చింది కూడా రెండు వందల అడుగులు, the biggest opening in South India if I'm not wrong. రెండు వందల అడుగులు, బెంజ్ సర్కిల్ దగ్గర ఉంది వంద అడుగులే, రెండు వందల అడుగులు విజయవాడ బెంజ్ సర్కిల్లో వంద అడుగులే ఉంది, రెండు వందల అడుగులు ఓపెనింగ్ ఇచ్చాం. ఇదివరకు గతంలో ఎనభై అడుగులే గత ప్లాన్ శాంక్షన్, ఇవన్నీ కూడా మార్పిచ్చాం.
మనం సర్వే చేయించారు, మళ్ళీ బ్లాక్ స్పాట్స్ మళ్ళీ సర్వే చేయించి అవన్నీ చేసి ఇచ్చారు మీరు.
ఇంకా దీని గురించి ఇంకా పెద్ద స్టోరీ ఉంది, ఇంకా మీకు మాట్లాడాలంటే ఇంకా బోల్డ్ అంత టైం ఎత్తలేదు, మీరే ఎత్తి మళ్ళీ
అందుకని నేను అనుకున్నా నేను ఖచ్చితంగా అడగాలనుకున్నాను.
సరే ఓకే. నేను ఒకటి చెప్తున్నానన్న, ఒక్కసారి అన్న మీ ముఖం కనబడట్లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, నేను లేని రాజమండ్రి ఓపెన్గా చెప్తున్నా, నేను లేని రాజమండ్రి తాలిబాన్ చేసేద్దరు ఈ బ్యాచ్. నేను చెప్తున్నా అన్న, మూడు వందల యాభై మంది సెంట్రల్ జైలుకి వెళ్ళారు, మీకు తెలుసా తెలీదో? నేను లేకపోతే అలా కాదు, మీరు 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 స్థానికులు, ఎవడు బ్లేడ్ బ్యాచ్ పెంచుతాడు, ఎవడు జెంటిల్మ్యాన్ అనేది మీకే తెలుసు, ఎవడు బ్లేడ్ బ్యాచ్ ఎవడు జెంటిల్మ్యాన్ అనేది మీకే తెలుసు, మా కుటుంబ నేపథ్యం ఏంటనేది మీకు తెలుసు, నేను ఎలా పెరిగానో తెలుసు, ఏ రకంగా ఏ జనాలతో తిరుగుతానో నేను తెలుసు. అసలు నేను లేకపోతే తాలిబాన్ చేసేది వీళ్ళు. గత ఎస్పీ గారితో కానీ ఈ ఎస్పీ గారితో కానీ మేము ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ గురించి నేను ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. ఎవరైనా కానివ్వండి, నా పక్షాన ఉన్న వాళ్ళైనా కానివ్వండి, బ్లేడ్ బ్యాచ్ అంటే సెంట్రల్ జైలు, గంజాయి బ్యాచ్ అంటే సెంట్రల్ జైలు, వీళ్ళందరినీ పంపించే కార్యక్రమం నేనే చేస్తాను. మొన్నే దొ దొరికారు కదా హైదరాబాద్లో, రాష్ట్రం సరిపోలే, హైదరాబాద్ పోయి అక్కడ మళ్ళీ ట్రాప్ చేయడం, పోలీసులకి ట్రాప్ చేయడం అంటే ఎంత ధైర్యం ఉండాలండి వీళ్ళకి. వీళ్ళు ఒపోజిషన్లో ఉంటూ ఎంత ధైర్యం ఉండాలంటే పక్క రాష్ట్రంకి పోయి అలాంటి వాళ్ళని కూడా పెట్టుకుని తిప్పుకుంటూ ఉన్నారు.
అన్న, ఓకే అన్న, ఓకే.